అన్ని అవసరాలకు డిజిటల్ పాస్ పుస్తకం ప్రభుత్వ శాఖల్లో చెల్లుబాటు, bhu bharati section ten of six కింద వెసులుబాటు. అయితే ఈ పాస్బుక్ సంబంధించి ఏంటంటే డిజిటల్ పాస్ పుస్తకం ఇప్పుడు మనకు అందుబాటులో, ఇప్పుడు మనం ఎటైనా పోతాం మనం ఎటైనా పోతే మనకు అందుబాటులో పాస్ పుస్తకం అయితే ఉండకపోయింది అనుకో, మనం ఎంబడి తీసుకోకపోయినాం అనుకో, మర్చిపోయి ఏదైనా పెట్టి మర్చిపోయినాం అనుకో, అప్పుడు మనము కొత్తగా మనం పాస్బుక్ ఏదైనా అవసరం చూపెట్టాలనుకున్నాం, అప్పుడు చూపెట్టాలనుకుంటే ఆడ ఏంటంటే డిజిటల్ పాస్బుక్ ఏదైతే ఈ ఆన్లైన్లకు సంబంధించి మనం బండి మీద ఏదైనా ప్రయాణం అయితే ఆర్సీ నా ఫోన్లు ఉందని చూపెడతాం చూసినావా, అట్లా ఈ డిజిటల్ పాస్బుక్ కూడా చూపెట్టడానికి చూపెట్టచ్చు అని చెప్పి అయితే చెప్తున్నారు. చేతి పట్టాదారులు పాస్ పుస్తకం లేదనే దిగులు అక్కర్లేదు. ప్రభుత్వం నుంచి పాస్ పుస్తకము అందకున్నా అన్ని అవసరాలకు చెల్లుబాటు అయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులు సూచిస్తున్నారు. అదే చెప్తున్నా కదా, ఎక్కడైనా మనకు పాస్బుక్ అవసరం ఉంది, ఒకవేళ మనకు అది అందుబాటులో లేకపోతే డిజిటల్ పాస్బుక్ కాపీ, ఇది డిజిటల్ పాస్బుక్ కాపీ పొందే అవసరం ఉంది, ఏం కాదు దీన్ని పట్టుకొని మనం పనులు చేయించుకోవచ్చు అని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. bhu bharati రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం చట్టం ప్రకారం సెక్షన్ టెన్లోని సబ్ సెక్షన్ సిక్స్ ద్వారా డిజిటల్ కాపీ చెల్లుబాటు అవుతుందని పేర్కొంటున్నారు. మొత్తం మీదనైతే ఈ డిజిటల్ కాపీకి సంబంధించి ఎక్కడికి పోయినా ఇది చెల్లుబాటు అవుతుంది. కొంతమంది అంటారు ఏంటంటే ఇది చెల్లుబాటు కాదు, పాస్బుక్కే కావాలని అంటారు. కానీ ఇప్పుడు అధికారులే చెప్తున్నారు ఇదే చెల్లుబాటు అవుతుంది అని చెప్పి దీన్ని కంపల్సరీ యూజ్ చేసుకోవాలని చెప్పి అయితే చెప్తున్నారు. ఆలస్యం అవుతున్న ముద్రణ ముద్రణ ముద్రణకు సంబంధించిన సమస్యలతో పాస్ పుస్తకాల పంపిణీలో జాప్యం జరుగుతోంది. చెన్నైకు చెందిన ఓ ముద్రణ సంస్థలో రెవెన్యూ శాఖ పుస్తకాలను ముద్రించాలి. అయితే ఇప్పుడు మన తెలంగాణకు సంబంధించిన పాస్ పుస్తకాలు పాస్ పుస్తకాలు కావాలంటే చెన్నైలో ఓ సంస్థకు సంబంధించి అక్కడ ప్రింటింగ్ చేయాలి. అక్కడ ప్రింటింగ్ చేస్తే అక్కడ నుంచి మనకు రావాలి. అయితే ఏం జరుగుతుందంటే అక్కడ ఆలస్యం జరుగుతుందట. తపాలా శాఖ ద్వారా బట్వాడా చేస్తుంది. ఈ ఏడాది జూలైలో ముద్రణ సంస్థతో ఒప్పందం ముగిసింది. అయితే ఆడ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థకు సంబంధించి మన తెలంగాణకు సంబంధించిన పాస్బుక్లకు సంబంధించింది అక్కడ ఆ సంస్థకు సంబంధించి గతంలో చేసినటువంటి అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ జూలైలో ముగిసిందట. తర్వాత ఏ సంస్థను ఏ సంస్థను ఒప్పందం జరగలేదు. ఈ పరిణామాలతో ముద్రణ ముద్రణ పంపిణీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో లబ్ధి లబ్ధిదా లబ్ధిదారులు పోర్టల్ డిజిటల్ సంతకం పూర్తయిన పాస్ పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకొని ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు. అయితే ఈ డిజిటల్ సంబంధించిన పాస్బుక్ను పాస్బుక్ను డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైనా మనము ఏదైనా అవసరం ఉంటే దాన్ని వినియోగించుకోర్రి అని చెప్పి అధికారులే చెప్తుర్రు. ఇక పాస్బుక్ ఉండాల్సిన అవసరం లేదు, ప్రతిదానికి పాస్బుక్ కావాలి. సపోజ్ ఒకరు ఒకళ్ళు సిద్దిపేట నుంచి హైదరాబాద్ పోతారు, వాళ్ళు పాస్బుక్ మర్చిపోతారు. ఇట్లా ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకొని ఆడ అప్లై చేసుకుంటే దానికి అటాచ్మెంట్ చేసి అప్లై చేసుకోవాలని చెప్పి అధికారులు అయితే స్పష్టంగా చెప్తుర్రు. లేదా ఎలా పొందాలంటే ఆన్లైన్లో bhu bharati పోర్టల్లోకి వెళ్ళి తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్ళి పట్టాదారుల పాస్ పుస్తకం నంబర్ ఇచ్చి కంప్లై నంబర్ ఇచ్చి కంపై క్లిక్ చేసి ఆ నంబర్ను నమోదు చేయాలి. ఆ పక్కనే ఆధార్ మొదటి నాలుగు అంకెల నమోదు చేయాలి. సూచించే ఇచ్చికం వస్తుంది. నాలుగు అంకెలు నమోదు చేసి ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. దిగువ ఉన్న క్యాప్షన్ పూర్తి చేస్తే డిజిటల్ పాస్ పుస్తకం ఆర్ఓఆర్ పహని రెండు తెరుచుకుంటాయి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఆన్లైన్ bhu bharati పోర్టల్లోకి వెళ్ళి ఆ తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. పానీ కొట్టాలంటే జిల్లా పేరు, ఆ మండల్ పేరు, విలేజ్ పేరు కొట్టిన తర్వాత ఆడ పాస్ పట్టా బుక్ నెంబర్ కొడితే ఆ సంబంధించిన డిజిటల్ కాపీలు అయితే వస్తాయి. అట్లా మనం డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైనా దాన్ని యూజ్ చేసుకోవచ్చు అని అయితే అధికారులు చెప్తారు. ఇట్లా పాస్బుక్కే వెంబడి ఉండాల్సిన అవసరం లేదని అంటారు. డిజిటల్ పత్రం వినియోగించుకోవచ్చు. bhu bharati పోర్టల్లో అందుబాటులో ఉన్న డిజిటల్ పుస్తకం పాస్ పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకొని అధికార కార్యకలాపాలకు వినియోగించుకోవచ్చు. పాస్ పుస్తకాల కాపీలను అడిగే అన్ని ప్రభుత్వ శాఖల డిజిటల్ ప డిజిటల్ పత్రాన్ని ఆమోదిస్తాయి. దీనిపై అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. దీనిపైన ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఈ పాస్బుక్కు సంబంధించి డిజిటల్ కాపీ ఆడ ప్రభుత్వ శాఖలకు అందరికీ అవగాహన కల్పిస్తున్నారట. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దు. ఇది కేవలం ఇది ఉంటే మీరు ఏ ప్రభుత్వ కార్యకలాపాల్లోనైనా ఏది అప్లై చేసుకున్నా అటాచ్మెంట్ చేసి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అయితే అధికారులు చెప్తారు. ఇక ప్రజలైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పాస్బుక్ లేదు, ఇది మేము పాస్బుక్ లేక ఇది అప్లై చేసుకోలేము, ఇది అది అప్లై చేసుకోలేము అని చెప్పి అయితే ఇబ్బంది అయితే పడకుర్రి. ఈ డౌన్లోడ్ కాపీ పెట్టుకోర్రి. ఈ డౌన్లోడ్ కాపీ పెట్టుకుంటే మీరు ఏ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇక.